తెలంగాణ రైతులకు రైతు భరోసాపై కీలక ప్రకటన అయితే మన తెలంగాణ ప్రభుత్వం చేయడం జరిగింది. త్వరలో మిగిలిన వారికి ఈ తేదీన బ్యాంక్ ఖాతాల్లో ఈ రైతు భరోసా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్క ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.
రైతులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్తనైతే చెప్పింది. రైతు భరోసా పథకానికి మరిన్ని నిధులు విడుదల చేయనున్నారు. త్వరలోనే రైతుల ఖాతాలో డబ్బులు జమ అవుతాయని అయితే తెలుస్తుంది. ఈ పథకం ముఖ్యంగా 5 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న రైతులకు ఎంతో సహాయపడనుంది. ఇప్పటి వరకు ప్రభుత్వం 3 ఎకరాల కంటే తక్కువ భూమి ఉన్న అర్హత కలిగిన రైతుల ఖాతాలో డబ్బు వేసిన సంగతి తెలిసిందని వార్తలు అయితే వస్తున్నాయి. కానీ ఇంతవరకు 1 ఎకరం 2 ఎకరాలు ఉన్నవారికి కూడా ఇంకా రైతు భరోసా అమౌంట్ అయితే జమ కాలేదు. త్వరలో మిగిలిన వారికి కూడా అందిస్తామని అయితే మాటలు అయితే చెప్తున్నారు. కానీ ఇంతవరకు ఈ రైతు భరోసా అమౌంట్ అనేది చాలామంది రైతులకైతే క్రెడిట్ కాలేదు. దీని గురించి ఇంకా తెలియాల్సి అయితే ఉంది. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.